Hi, welcome to Asha's kitchen. ఈరోజు నేను bread Maggi with boiled egg చూపిస్తున్నానండి. దీనికి కావాల్సినవి ఒక ఎగ్, మ్యాగీ, బ్రెడ్ స్లైసెస్ అండి. దీనికి నేను ఒక గిన్నెలో ఎగ్ తీసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకొని సాల్ట్ వేసుకొని స్టవ్ ఆన్ చేసి ఎగ్ ఉడికిస్తున్నాను. ఇంకొక స్టవ్ మీద గిన్నె పెట్టి వాటర్ వేసుకొని దానిలో కొంచెం సాల్ట్, ఆయిల్ వేసి ఇది వాటర్ బాగా వేడవ్వాలి. ఇలా వేడైన తర్వాత నేను ఈ మ్యాగీని 2 స్లైసెస్ వేసి మ్యాగీ మసాలా కూడా వేసి మ్యాగీని ఉడికిస్తున్నాను. ఒక పక్క ఎగ్ ఉడుకుతుంది. ఇప్పుడు ఈ మ్యాగీని కూడా ఉడికించుకుందాం. ఈ రెండు ఉడికేలోపు మనము బ్రెడ్ అనేది రెడీ చేసుకుందామండి. ఇది నేను పిల్లలకి మార్నింగ్ టిఫిన్ లాగా చేసి పెడుతున్నాను. ఇది చాలా ఈజీ, సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలాంటివి చేసి పెడుతూ ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని రెడీ చేసుకుందాం. దీనికంటే ముందు మనం ఒక చిన్న గిన్నెలో మైదా తీసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకొని థిక్గా లిక్విడ్ లాగా కలుపుకోవాలండి. ఎందుకంటే బ్రెడ్ మనము మ్యాగీ పెట్టినప్పుడు అంటుకొని ఉండడానికి నేను ఈ లిక్విడ్ అనేది కలిపి పెట్టేస్తున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఉండలు లేకుండా కలిపేసుకొని సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను బ్రెడ్ స్లైసెస్ తీసుకొని నేను నాలుగు వైపులా సైడ్స్ అనేవి కట్ చేస్తున్నానండి. ఇలా అన్ని బ్రెడ్లకి సైడ్స్ అనేవి కట్ చేసిన తర్వాత బ్రెడ్ స్లైసెస్ అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకొని మనము సైడ్స్ కట్ చేసుకున్నాం కదండి, దాన్ని మనం పడేయకుండా బ్రెడ్ క్రమ్స్ లాగా చేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఈ బ్రెడ్ స్లైసెస్ని చపాతీలాగా పల్చగా ఒత్తేస్తున్నాను. ఇలా అన్ని స్లైసెస్ని చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఎగ్ని బాయిల్ చేశాను. ఈ ఎగ్ పొట్టు తీసేసి నేను సన్నగా పొడవుగా స్లైసెస్ కట్ చేసి పెట్టేస్తున్నానండి. ఇప్పుడు ఉడికించుకున్న మ్యాగీని తీసి సైడ్కి పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసి పాన్ పెట్టేసి ఆయిల్ ప్యాన్ చుట్టూ వేసేసి ప్యాన్ వేడయ్యేలోపు ఈ బ్రెడ్ అనేది రెడీ చేసుకుందాం. ఈ మైదాని మనం లిక్విడ్ లాగా కలిపేసుకున్నాం కదండి, అది బ్రెడ్ చుట్టూ అంచులన తడి చేసుకుంటూ ఈ మ్యాగీని కొంచెం బ్రెడ్ మీద పెట్టేసి దాని మీద ఎగ్ స్లైసెస్ని పెట్టి రోల్ చేసి నేను గట్టిగా స్టిక్ చేస్తున్నానండి. ఇలాగే బ్రెడ్ రోల్స్ అన్నీ మనం రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత పెనం మీద ఆయిల్ ఉంది కదండి, దాన్ని మనం స్ప్రెడ్ చేసేసుకొని బ్రెడ్ రోల్స్ని పెనం మీద వేసుకొని కాల్చుకోవాలండి. బ్రెడ్ మీద కూడా ఆయిల్ కానీ గీ కానీ బటర్ కానీ ఏదైనా వేసుకొని మన ఇష్టం అండి. ఇలా వేసుకొని కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. దీన్ని సాస్తో తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe అండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.